పదరే పోదాము తెలియాలారా కొండమ్మ చెంతకు రారా పోదాము తెలియాలారా. అమ్మ కొండమ్మదేవి,
ఓయమ్మా
ఏ ఏమదే
తల్లి పాలు నొప్పుల బల భారమాయనే తల్లి.
కడుపు వచ్చిందేమే?
అవునమ్మా, ఎందుకు?
సిగ్గులయ్యే వయసులో పర్వాలేదే.
ఓయమ్మా తల్లి పాలు నొప్పుల బల భారమాయనే, నొప్పుల బల భారమాయనే.
ఓహో అయ్యో సాలిచ్చు సాలిచ్చా సార్ కానీ పర్వాలేదే.
ఏమిటమ్మా? నా అమ్మ మన్నింతల జాలనే ఓయమ్మా.
ఓహో పరిగెత్తొచ్చాను పని లెక్క పెట్టుకొని.
పాలు నొప్పుల బల భారమాయనే తల్లి. ఓయమ్మా ఏమ తల్లి?
ఓయమ్మా నాకు బాల నొప్పల పరమాయనే.
మందరసాని నా కానుపులు గడ తీర్చను గాని నీకు మర్యాదలు అలానే చేస్తాను కదమ్మా ఇప్పుడు.
ఏమ్మా ఏమి? ఓహో బాల నొప్పుల బాలంటారు అమ్మా.
అవును కదా, ఎందుకమ్మా ఎందుకు?
అయ్యో సాలిచ్చే సాలిచ్చో సాలుగానే 6 మందిని కన్నావే, ఈ వయసులో బిడ్డలు అవసరమా నీకు?
అవును కదా, ఒక ఆడవాళ్ళ సంధానే కావాలని నా కోరికమ్మా ఇప్పుడు.
ఆడవాళ్ళ కోసమా పిలిపిస్తే కదమ్మా, వచ్చిన వారికి మర్యాద చేయాల.
అవును కదా,
చాలా మర్యాద చేసేది
ఏ మర్యాద చేయగలనమ్మా?
అసలు నీది కాదు తప్పు.
ఇంకెవరిది?
నన్ను వెళ్ళపనే ఎక్కడ బేకన్నా బట్ట ఒరప్పయ్యా.
మా ఎంత కట్టాక వద్దన్నది, పట్టు చీర కట్టమన్నది, మా ఎంత కట్టాక వద్దన్నది, మరదల మందారమాల మా ఎత్తో ఎంతో సుగుణాల శీల, మరదల మందారమాల.
అతని పాటకు నా సాడు కాదురా. ఇట్లా పని చేస్తే మరి పత్త కేకరాను నా పట్ట నిన్నట్లా సాడు బాయిరా బాయిరా అంట.
ఓయ్, you respect and take respect. పోయింది టమాటకాయ. నన్ను తిట్టనేలా, నేను కొట్టనేలా. మేఘమా అరువకే, మోహమా విరువకే, మాఘమాస వేళలో మల్లెపూల మాల
నా బట్ట ఎక్కడ చూడు, పాల్గొట్టిన టమాటా కాయ.
రాజు
రెడీ రెడీ.
రెడీగా ఉండవా? ఏమమ్మా మర్యాద చేయలే?
అడిగా ఆమెను అడగరా, పిలిపిస్తే కాదు.
అడుగుతా. కొండమ్మా, ఏం బాబు నువ్వంతా నసబెట్టి నగిరెడ్డి నా గింగిని అట్లా గీకిరెడ్డి అనే రకమ్మ.
అదేమిటి బాబు?
లేకుంటే అమ్మ సన్న పరకెత్తుకొని కోడి పుంజు.
అమ్మ కొండమ్మదేవి, బాలనప్పుడు బాగుండాలి కదా.
ఏమిటమ్మా? అవును.
నీకు కానుపు చేయాలంటే ఒక్కకం చేస్తా కానుపులు.
ఒక్క మీద గుండుతున్నాని మంతరసానమ్మా, తల్లి మంతరసానమ్మా.
ఒక్క మీద పని చేయను నేను.
ఆయమ్మ ఆ ప్రకారం ఏడుస్తా అంటే నువ్వు డాన్స్ వేసుకుని ఎక్క తక్కి తడాకలు నా ఏ పుంజు నువ్వు చేసే నీకు డబ్బులు కావాలంటే ఇస్తాం.
సరే బాబు, ఆయమ్మ కానుపు చేయాలంటే నేను తెరబట్టుకో బట్ట అడ్డమేడా కూలోళ్ళు కావాలి కూడా కూలిస్తానులే.
ఎవరు? సరే బ్రో బ్రో నిన్ను చూస్తే బాధ అయిపోతుంది బ్రో నాకు.
పిల్లంపు కూలోనే.
మూతి పిసికి
మొన్న ఫోన్ చేసింటివి కదా, కోడి పుంజు నప్పటి నుంచి ఇంట్లో పరకలతా కొడుతున్నారు, నేను ఇంక ఇక్కడ బతకను, బెంగళూరుకి ఫ్యాక్టరీకి బతనంటూ కదా, ఆడపాద్దలు మంచి పని ఒప్పుకొని వచ్చిన గంట కష్టపడితే సరి 50,000 వస్తుంది.
బెంగళూరు పోతా అంటే ఫ్యాక్టరీకి
రానని చెప్పు, రానని చెప్పు, రానని చెప్పు, నా చెప్పు బ్రో.
చెప్తా బ్రో.
టచ్చా ఏలు పెట్టు. ఏ ఆయమ్మకి ఏడు పెట్టా అని అవుతుంది. ఆయమ్మ కలిసి వస్తాను. కట్ చేయి, చిన్నపాపకు చేసినావు పరక్త కొడుతుంది.
నెంబర్ పొరపాటు అయిపోతే వెళ్ళిపోతుందా? పోతుందిలే. హలో నో బసన్నా, నేనే
గంగం పుంజను అను అను బ్రో గుర్తుపడతారు.
బెంగళూరులో భవిష్యానం కల్లా నేను నా కోడి పుంజులు అమ్మేవాడు. నో నేను నా పనికొస్తాను నా పిల్లడు. రాన్లే, మా వాడు మంచి పని చేసినాడు ఇతావా, గంటకి 50,000 అంట.
నో
నేను రాని, ఎవరినన్ను పిలుచుకో. రాని అంటే
స్విచ్ ఆఫ్ చేసేరా. అదే ఇంక చూసుకొని నీ బతుకు 3 పూలు 6 కాయలు నా జతలో ఉండాలి. ఆమడుగురు రోడ్డుకు చెరువు కుంట కొనొచ్చు, అంత మిగిలిస్తా.
చెరువుకుంటా. సర్లే, ఇదేం పని
సెక్యూరిటీ గార్డు పట్టుకో అంటే వాళ్ళే ఇస్తారు లెక్క.
అంతే సర్లే.
నిగుడుకోండి ఇట్లా
రేపయ్యా పిలుసు కూలోనే.
ఆ పిల్లోడే
ఈ పిల్లాడా రేపల్లా ఎవరు నాని మీదరే?
దబ్బుకుంటా.
దొబ్బుకో, నీ మగాన్ని పరకతో కొడతారు. గాండ్ల పెంట దొబ్బుకుంటా అంట. ఆడవాళ్ళతో ఎట్లా మాట్లాడేది తెల్దని.
ఓ గాట్ల పెట్ట మీది నీదేవరప్పయ్యా?
మాది అట్లా గబ్బూరు కాదు, మాది ఆడ.
ఆడాడా?
బీటీ క్రాసు, గంగసానపల్లి, పరమటోళ్ళపల్లి, చీటిమారపల్లి, తాతన్నగారిపల్లి, మలకల చెరువు, కొండకింది గేటు, పెద్దపాలెం గేటు, సీకిశెట్టిపల్లి, ఏపూరు కోట, బుర్రకాల కోట, కనికుల తోపు, కాండ్లమడుగు, కంటోళ్ళపల్లి,
రోడ్డు పైన అయినారు ఇప్పుడు.
చెన్నామరమిట్ట, అంగల్లో, గౌనూరుపల్లి, సర్కార్ తోపు, రింగు.
మోరీలు గిరీలు ఏంటివి లేవా?
ఆ పక్కన వస్తుంది అదే నిగుడుగుద్దేపల్లి.
ఆ పక్క ఎవర్రా?
నీకుడు గుద్దు ఆయన ఎగిరిపడి సాయిని. నీరు గట్టి వారి పల్లె మీది, నీరు గట్టి వారి పల్లె. ఏం పోతనే ఉండవు గుంతల మీటలు చూడకుండా.
ఒరప్పయ్యా, మాటల్లో మర్చుంటే నీ పేరే అప్పయ్యా?
మాకు పేర్లు పెట్టిన లెక్క పునకార్యంలాదంట.
అవునా? ఏమే ఏం పేర్లు పెట్టారు నాయన?
ఏమో అందుకు నన్ను పండు అంటారు, ఆ అన్నను పుంజు అంటారు.
ఓహో,
అయ్యా నీ పేరు చిన్న పండు, నా పేరు పెద్ద పండు.
పండు.
పుండు
ఒరే పెద్ద పంది,
పెద్ద పండు.
ఓ పెద్ద పండా? ఒరే అప్పయ్యా, ఏది ఎవరు కొత్తగా వచ్చినావు, ఇక్కడ తెర పట్టుకుంటే ఈ పిల్లోడు డబ్బులు ఏం చెప్పినా కూలి లేకో శరీరం ఒప్పందం ఎంతరా?
అనుకో శరీరార్థం అని చెప్పినాడు.
మూడు అంశాలు, మూడు అంశాలు.
అయ్యా, అదైతే బాగానే ఉంటుందా?
క్వార్టర్ ఇచ్చిన అర్థమే ఇచ్చినది, దాంట్లో 3 అంశాలు ఎట్లా వచ్చింది?
సరే
ఇది అప్పయ్యా ఒప్పందం ఎంతరా?
90 90.
అంతే.
రే నేంటి ఇంకా ఎక్కువ ఇస్తా నీకు, బెర్రా పట్టుకోవాలా?
ఇంకా ఎక్కువ విషయం నేను కాలంలో పడిపోతాం మనం చెప్తాను.
నైట్ ఎక్కువ పనుకున్నా పనుకునే వద్దురే.
కాలంలో పడిపోతాం మళ్ళీ చెప్తున్నా.
అమ్మ గోవింద నారాజన మొదల జలబలానే దేవా. ఏయ్ ఒరప్పయ్య, ఆడేమ్మ చేస్తాను లోపల ఏ పనిరా?
ఏ నీకేం రోగం? నాకు ఊసిపోయి చెప్పకూడదు, నీకు ఎవరో ఊసిపోతుంది రైలాని.
ఏ
ఏమిరా?
ఏ నో తగ్గించు ఎక్కువ.
పిలిచిన నువ్వా తగ్గించుకుంటే ఏమిరా?
గోవింద టమాటకాయ నువ్వు మూతి చంపిన నాకు ఎంత నచ్చినాయేమో. సంద పదుల కాడ సంపంగిన విల్ది ఆంజనేయ రావయ మా పాలి దైవము నీవయ ఆంజనేయ.
పోరా వాడు
పాలిపాటి తిన్నకి రావా?
రే నువ్వు మనిషి కసూరా కాదురా?
ఏమే
సంతపదలు కాడ అన్నావా నువ్వు? ఆంజనేయ స్వామి భజనకి వెళ్ళిపోయినావా? నేను ఆయన దగ్గర పరకేట్లు తింటాను అవుతావా?
ప్రసాదం పెట్టలే?
ఏ ఊరు ఏమో పెడతాను ప్రసాదమా?
లే
పట్టుకో
ఏయ్ చెప్పరా వానికి.
ఆ పిల్ల ఉందో తప్పు నాదో తప్పు ఒకసారి క్షమించు. ఈసారి ఎవరైనా తప్పు చేస్తే నువ్వేం ములాజే చూడొద్దు.
రే అప్పయ్య, ఈసారి నువ్వు పెర్ర పట్టుకో, వాని పడతా ఎవరిని? ఈసారి నువ్వు పెర్ర పట్టుకో, వాని పెడతా పరికెట్లు పట్టుకో పెరగ నువ్వు.
పట్టుకుంటా.
అమ్మ ఎగమో కద్దో జగమో కమ్మ శ్రీరమ్మ కొండమ్మ
అచ్చునా పాలుగా
ఎక్కడ పోయాడు? రారా
రాపుయ్యా, ఎందుకు అంత దూరం పోయినావు?
లోపలికి రా.
నా మాదిరి అనకోకుండా నేను ఎక్కడన్నా పోతానేమిరా? బిడ్డ పుడితే అనకు వా పనకు వా ఉండాలా.
ఏయ్ చెప్పరు చెప్పరు వానికి
నన్ను చూసి నేర్చుకో. మనకు తెలియదులే, నేను చెప్తాలే పోక్క, నేను చెప్తాలే పోక్క, నేను చెప్పినాక
చెప్పు. ఏయ్
నీ పని బాగా జరుగుతుంది దాని దగ్గర.
ఏయ్ దాని దగ్గర రా లోపలికి, రా లోపలికి. ఉండే చూడు. ఏయ్ వాడు అమ్మాయికి నా పట్ట ఏం తెలుదు పాప మనకి.
ఎవరు అమాయకుడు?
వాడే యాడికే
పో ఒకసారి
రానీలేరా, నా చేత రాదాడా పో.
నేర్చుకో. ఏమై
అమ్మ జగమ్మ కద్ద దిగమ్మ శీలమ్మ కొండమ్మ దేవే. రే ఇదే తప్పులేదురా, అంతా ఇందే తప్పు, వాందే తప్పు.
వాందేమ్మా.
లే వాని దగ్గర పని అయింది నీకు? ఏమన్నా వాని దగ్గరికి
చెప్పరా, చెప్పు, నా మీద చెప్పు, నోరు చొచ్చు మీద.
ఎవరు?
నీకా
ఇంకా నా తప్పు అయితే 76 రేట్లు కొట్టుకొని నేను దగ్గర పోయి అన్న గంగం పుంజు
గంగం పుంజు చెప్పింటా చెప్పింటా
చెప్పుతా.
పండు
చెప్పింటావు.
ఆ పండు పండు పండున్న ఇచ్చిపెట్టేద్దన్నా ఐక్క పరుకుతా కొడుతుంది అట్లని చెప్తా అంటే
పండన్న పండన్న ఓరి ఎంగిలి పట్టుకోవద్దురా నువ్వు. డే
ఇచ్చిపెట్టేద్దన్నా అట్లని చెప్తా అంటే ఇచ్చిపెట్టేదిరా, దానికి ఏంది నేను భయపడేది, అది రాజును పెట్టుకుంది అని చెప్తాను.
పట్టుకోడా, పట్టుకో పెరగాడా,
కాదా? ఎక్కడ పోయింటి బ్రో? రా బ్రో.
పట్టుకో పెరగాడా.
రాకుంటే నువ్వు అది ఎక్కడ వెళ్ళిపోండి.
లే యాడికి పోదమ్మా డబ్బులు? అయ్యా లేదు నీకు డబ్బులు వద్దా?
ఇది చూడు, పరకేంది ఎట్లా వేసినావా?
బెంగళూరుకి పోతాండా నేను ఇప్పుడు. ఇంకా హలో హలో, నా నమస్కారం. నువ్వు కాదు నా పనికి రానంటే కదా, నా నేనే నా పనికి రాను అంటే నా పిల్లోడు. పనికి రానంటే కదా.
పరక మట్టి పరుచుకుంటాడా?
పరక ఆడ మట్టి పడుచుకో. పడుతుంది ఎవరు? అన్నా పొద్దున్నే వచ్చేస్తానా? ఓరి రే కొడుకు తగ్గుంటే అక్కడ పార్కింగ్ అక్కడ పని.
మట్టి పొడుచుకునేది కదేమన్నా అది పరక పొడుస్తున్నాడు.
చదరం రాదు నాకు.
చదరం రావాలంటే మట్టి కూడా తెచ్చుకో. నిన్ను కాదులే మా పిల్లాడు. నా వద్దు.
సరే అన్నా, నీ కోపం ఎక్కువ ఉందన్నా. సరే
వద్దే ఉన్నా
వద్దన్నా పాపం నువ్వు ఇంకెడను బతుకోపో.
వద్దంటపా.
అయ్యో
పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నాడు వదిలేశాడు.
ఏయ్ అయ్యా చెల్లు అయిపోయిందిరా, ఆరిపోయిందా?
ఏయ్ 40,000 కట్టమంటాడా
ఒరపయ్యా రేయ్, ఆమె కాన్ చేసేటప్పుడు మగల పట్టు చూడకూడదు.
కో
మగలందరినీ బయట మలుకోమను, ఆడవాళ్ళందరినీ లోపలికి చెప్పరా.
ఆ మాటని చెప్పట్లే.
బ్రో? నాకు
గుర్గిర్రు అన్నది నన్ను. నేను మళ్ళీ గుర్రు వెళ్ళిపోతా.
బ్రో నాకు అట్లా పొగురు మాటలు రావు. నీ చేత వచ్చి చెప్పుకొని నాకు తిరగవు స్వామి, నేను అనకు బిడ్డ.
నీ అంత అనకబడి ఊరు లేదురా.
చెప్పరా వాళ్ళకి.
మగోళ్ళు ఇక్కడ, ఆడోళ్ళు అక్కడ.
ఏయ్ ఒరే ముందరా బట్ట బాగా చెప్తా అంతే కదా,
నేను చెప్పినా వద్దు నాని, అటు పోతే లూజ్ బస్ పోయి ఉంటాడు అని.
చెప్పరా వాళ్ళకి.
అక్కడిక్కడ
ఇదే అక్కడెక్కడ అమ్మ ఎగమ కద్ద జగమ్మ కమ్మ.
ఏలు తెగింటే పోటరు కొట్టుకుంటాను నస్సా అంది, అందుకే అంటాను.
కాదురా, ఏళ్ళు తెగింటే యా ఏళ్ళు పట్టు, ఈ ఏళ్ళు పట్టుకుంటుంది కదా, ఇట్లా ఇట్లా కొట్టుకొని వచ్చేసి ఇట్లా దిద్దుకో.
ఇయ్యాలనా
ఇదే ఇదే పని పట్టావేమో.
ఇట్లా
పట్టా నేను వేస్తా.
అమ్మ ఎగమ కద్ద
రే నువ్వు ఇది సర్వీస్ చేయించుకో, ఆయిల్ సర్వీసు.
బాబుతలారి రే ఆడబిడ్డ కొండమ్మ దేవికి.
ఏం బిడ్డమ్మా? అయ్యో నా బెల్లము.
ఏయ్ ఒరేపయ్యా బిడ్డ అట్లా ముద్దుకుండేది, నేను ముద్దుకుంటా బాగా నేర్చుకోను రే. నువ్వు నేర్చుకోపయ్యా.
చెప్పమ్మా.
అయ్యో మా ముక్కు చూడు రే, మా కన్నులు చూడు, మా పెదవులు చూడు, మా బొడ్డు చూడరా, మా పట్ట ఎంత బాగుందో, మా బెల్ల చూడరా, మా చిన్న బెల్ల
ముక్కు, కిన్నులు, పెదవులు, పొడ్డు, పొట్ట. ఎట్లా చిన్న పాపక్క బెల్లం ముద్దుకుండేది.
కాదు రే. నువ్వెంతగా చీకొడుతున్నావే, నువ్వెంతగా చీకొడుతున్నావే, నువ్వెంతగా చీకొడుతున్నావే. నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మ కానిపోటు చేసింది నా పట్ట, నేను కదా
ఎవరు? మేము పుట్టినప్పుడు బెల్లం చూడు అట్లా ముద్దుకుంటివా?
చిన్నప్పుడు నాయన ఎన్నోసార్లు ముందుకు వచ్చిన.
అయితే ఇప్పుడు ముద్దుకో.